గోదావరిఖనిలోని విట్టల్ నగర్ మీసేవ ముందున్న నిరుపేద దళిత కుటుంబం నివాసిస్తున్న తరుణంలో శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు శనిగారపు ఎల్లమ్మ ఉంటున్న ఇల్లు ప్రధాన ద్వారం గోడ కూలిపోవడం బాధాకరమైన విషయమని మధ్యల దినేష్ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మధ్యల దినేష్ నిరుపేద దళిత కుటుంబాన్ని పరామర్శిస్తూ కూలిపోయిన ఇంటి గోడను పర్యవేక్షించి ఆయన మాట్లాడుతూ ఆర్జీ టూ పరిధిలోని ఓసీపీ త్రీ బ్లాస్టింగ్ల వల్ల అనేక రకాలుగా నిరుపేదలు వేసుకున్నటువంటి చిన్న చితక ఇండ్లు గుడిసెలు భారీ బీటలు పడుతుండటంతో ఒకవైపు పది రోజుల నుండి ఏకధాటిగా వర్ష బీభత్సం సృష్టిస్తున్న తరుణంలో నేడు శనిగారపు ఎల్లమ్మ ఇల్లు గోడ నేలమట్టం కావడంతో అదృష్టం కొద్దీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, కావున నేడు కుటుంబ సభ్యులు తలదాచుకోవడానికి ఇల్లు ఇబ్బందికరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎటైనా ఏం కాదు.
బ్లాస్టింగ్
తెలుస్తుంది.
వానలు కొడుతున్నాయి
ఉన్నది. చో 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 ఇటుండండి, ఇటుండండి. చో చో.
ఇది కష్టం.
ఇంకేం వస్తుంది?
కదా అయిపోయిందా సార్?
ఇగో.
కూడా బ్లాస్టింగ్ తోటి ఇంకింత ఎఫెక్ట్ అయ్యి ఇదంతా ప్రమాదం. చెప్పమ్మా.
ఎనిమిది తెలందాకా వాన పొద్దున. ఇగో మేము ఇంకా పక్కకుండే పక్క వెనక కూలింది.
అటు కూడా కూలింది, వెనక కూడా కూలింది, వెనక కూడా కూలింది.
ఈ దెబ్బలు చేయంగా కొంత ఈ వానలు ఇక ఇప్పుడు పదిహేను రోజులు ఆయే.
ఈ బావి దెబ్బలు కూడా ఘోరంగా వస్తున్నాయి.
మీద పడి చచ్చిపోతాడే కదా.
ఎవ్వరికి ఇంత సాయం చేస్తలేరు సారు. ఏంది మా ఇల్లు తుడుపు, మాది కూడా గంతే ఉన్నది కొంచెం లోపలికి మారి
ఏదన్నా సాయం చేయాలి.
కొంచెం సాయం చేయరు, పుణ్యమే కదా.
ఎవరు చేసేటట్టున్నారు? ఎవరిది వాళ్ళు తోడుకుంటారు.
ఒకళ్ళు సాయం.
గోదావరిఖని ప్రాంతంలోని విఠల్ నగర్ మీసేవ ముందుగల ముప్పై నాలుగో డివిజన్లో నిరుపేద దళిత కుటుంబం మరి చిన్న ఇల్లులాగా ఏర్పాటు చేసుకుంటే ఈ భారీ వర్షాలు ఒకవైపు, ఇంకోవైపు ఓసీపీ త్రీ బ్లాస్టింగ్లతోటి మరి ఇల్లు పునాదుల కాడ నుంచి మరి పెకలించే విధంగా అటు సింగరేణి యాజమాన్యం తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. రెక్కాడితే డొక్కాడని విధంగా ఈ నిరు నిరుపేద కుటుంబాలు పనికి వెళ్తేనే మరి వాళ్ళ బ్రతుకు తెరువు నడుస్తుంది తప్ప మరొకటి కాదు. సింగరేణి యాజమాన్యం మూడున్నర గంటలకు భూకంపాన్ని తలపించే విధంగా భారీ బ్లాస్టింగ్లతోటే మరి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ నిరుపేద దళిత తల్లి కుటుంబం మరి ఈ గోడ కూడా కూలిపోవడం జరిగింది. దురదృష్టం కొద్దీ మరి ఈ విధంగా జరిగితే బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కొద్దీ మరి అది అదృష్టమా దురదృష్టమా, ఇంకా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. యుద్ధ ప్రాతిపాదికన సింగరేణి యాజమాన్యం స్పందించవలసిన అవసరం ఉంది. ఈ నిరుపేద కుటుంబానికి తక్షణమే పునరావాసం కింద మరి సింగరేణి యాజమాన్యం ఒక కోటర్ను నియమించాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి. సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. గౌరవనీయులు రామగుండం శాసనసభ్యులు కూడా స్పందించి ఈ నిరుపేద కుటుంబానికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఇల్లును ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులను కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి సిఎండ్ఎండి బలరాం గారు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం దళితులే ఉన్నారు. చిన్న చితగా ఇండ్లు నిర్మించుకున్నారు. ఈ భారీ బ్లాస్టింగ్ల వల్ల ఇండ్లు బీటలు వారిపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. బలరాం గారు కూడా దీనిపై స్పందించవలసిన అవసరం ఉందని మేము దళిత హక్కుల పోరాట సమితి పక్షాన మేము యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కూలింది.
ఎవరిదన్నా కొంచెం పుణ్యం చేద్దాం. ఇల్లు అన్నీ మొత్తం కూలిపోయినాయి.
లోపలికి పడితే మేము ఉండకపోదుం. ఏమన్నా సాయం చేయండి. ఇల్లు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అంటే అలాకే ఇక మేము చచ్చిపోవుడే అవుతుంది, ఏం లేదు.
డబుల్ బెడ్రూమ్
డబల్ బెడ్రూమ్లు అంటాను, ఇవి అంటాను. మరి మాకు కొంచెం సాయం చేయండి.
లేదంటే సింగరేణి కోరుతున్నాను.
ఒక్కోటి చూపిమను.
కుటుంబం నిలువ నీడలేదు,
ఇప్పుడైతే చూడుండ్లి, మీరైనా చూడుండ్లి, అది దియ్యండి. ఆయన మేము ఏడ వండుకోవాలి, ఏడుండాలి? ఏ ఎవలేం సాయం చేస్తాళ్ళు?
ప్రభుత్వం సాయం చేయాలి.
అచ్చుడు చూసుడు పోవుడు ఓట్లు వేసుడు అంతవరకే మేము ఏదైతే చేసుడు లేదు. ఇప్పటికైనా కొంచెం సాయం చేసి ఇల్లు చేస్తారా మరి ఏం చేస్తారో మాకు ఒక కోటరన్న చూపించింది. ఇప్పుడైతే ఉండేటానికి లేదు మాకు.